Welcome to our channel. నేను మీ anchor usha. సో ఇంతకు ముందు వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆల్రెడీ మేము ఒక డేట్ అనౌన్స్ చేసాము. ఎస్పెషల్లీ జూలై 13th ఏం నేర్పించబోతున్నాం, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఆల్రెడీ చాలా క్లియర్గా నేను ప్రసన్న గారు ఇద్దరం చెప్పున్నాం కాబట్టి. సో మీ అందరికీ తెలుసు క్రాస్ కట్ బ్లౌజ్ అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలా మెజర్మెంట్స్ ఉంటాయండి. ప్రిన్సెస్ కట్కి లేదంటే సాదా సీదా బ్లౌజెస్కి అన్నిటికి ఒకేలా ఉంటాయంటే డౌటే లేదు, అన్నిటికి ఒకేలా అసలు ఉండదు. ఖచ్చితంగా మెజర్మెంట్స్ మారుతూ ఉంటుంటాయి. సో ఫస్ట్ మెజర్మెంట్స్ వరకు మనం చూద్దాం ఏ విధంగా తీసుకోవాలి క్రాస్ కట్కి అనేది. ఒకసారి ప్రసన్న గారిని అడుగుదాం. హలో ప్రసన్న గారు, first of all hearty hearty congratulations.
హలో అండి,
2 days workshop students చాలా సాటిస్ఫైడ్గా వెళ్ళారు.
thank you so much.
వాళ్ళందరితో నేను కలిశాను, మాట్లాడాను, ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. చాలా నీట్గా నేర్పించారు అండ్ అందరు ఇక్కడ కుట్టేసి వెళ్ళారు. నాకు అది బాగా అనిపించింది. ఫినిషింగ్స్ మాకు బాగా వచ్చాయి, బాగా వచ్చాయని వాళ్ళు బ్లౌజెస్ లైవ్లో చూపించడం నిజంగా నేను satisfy first.
<laughs>
So princess cut అన్నీ మనం మాట్లాడాం. క్రాస్ కట్ విషయానికి వస్తే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి?
అవును, డెఫినెట్గా చూద్దాం. ఇప్పుడు క్రాస్ కట్కి సంబంధించిన మెజర్మెంట్స్ ఫస్ట్ ఎలా ఉండాలి. ఫస్ట్ ఎవ్రీ బ్లౌజ్కి మనం తీసుకున్నట్టే ఫస్ట్ బ్యాక్ నుంచి మనం స్టార్ట్ చేస్తాం. ఈ షోల్డర్ పార్ట్ నుంచి ఇక్కడ నుంచి మనం ఇలా, ఓకే, ఈ బ్లౌజ్ ఎంత ఉందో అంత చూసుకొని 13 inches, 13 plus half inch blouse length back, ఓకేనా.
Okay okay, back.
తర్వాత షోల్డర్ పార్ట్. ఈ షోల్డర్ పార్ట్కి వచ్చేస్తే ఇక్కడ జాయింట్ నుంచి ఈ జాయింట్ వరకు 15 inches, shoulder 15 inches.
Okay,
Back neck, next back neck ఇక్కడ నుంచి క్రాస్గా పెట్టుకోని, అంటే ఎంత డీప్ కావాలి మనకి అనేది వాళ్ళ డీప్ని బట్టి 10.5.
వాళ్ళ డీప్ని బట్టి. ఓకే, సో బ్యాక్ అయితే యాజ్ యూజువల్గా అన్నిటికీ ఉన్నట్టుగానే షోల్డర్, నెక్ అండ్ దాంతోపాటు లెంత్ ఉంటాయి.
అవును, ఈ మూడు పార్ట్స్ మనం కంప్లీట్ చేస్తాము బ్యాక్ పార్ట్లో.
Okay,
ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేద్దాం.
ఎస్,
ఈ ఫ్రంట్ పార్ట్లో కంప్లీట్గా first dot point
dot point
9.5, dot point 9.5.
9.5. Okay
Next వచ్చేసి మనకి upper chest 37, chest part
okay, lower chest
36, waist part
31.
31. ఇప్పుడు కంప్లీట్గా ఫ్రంట్లో ఏమేం కావాలి, ఇంకొకటి ఆర్మ్ హోల్
ఎస్.
17.
సో మీరు కనుక ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకుంటే కింద ఒక నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ ఏంటి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ బోత్ ఉన్నాయి, మర్చిపోవద్దు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దానికి కనుక కాల్ చేయగలిగిన, మెసేజ్ చేయగలిగిన, ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న పింక్ చేసినా డెఫినెట్గా టీం అందుబాటులోకి వస్తుంది. Thank you.